Welcome to Trendy Chinni Thoughts. ఒక్కోసారి పిల్లలు లంచ్ బ్రేక్లో కానీ స్నాక్స్ బ్రేక్లో కానీ వాష్రూమ్కి వెళ్ళినప్పుడు వాళ్ళ పెన్సిల్స్, స్కేల్స్ లాంటివి మిస్ అవుతున్నాయి అని వాళ్ళు నోటీస్ చేస్తే కనుక అలా వాళ్ళు బయటకు వెళ్ళే ముందు బ్యాగ్ని సెక్యూర్ చేసుకుని వెళ్ళడం అనేది మంచి పని. ఇందుకోసం ఇలా ఒక సేఫ్టీ పిన్ తీసుకుని రెండు జిప్స్ని కూడా దగ్గరకు చేర్చి జిప్స్కి సేఫ్టీ పిన్ పెట్టినట్లయితే కనుక అంత త్వరగా జిప్ తీయడానికి అవకాశం ఉండదు. అంతేకాకుండా ఒక్కోసారి బ్యాగ్ తగిలించుకున్నప్పుడు కూడా జిప్స్ అనేవి వాటంతట అవే జరిగిపోతుంటాయి కదండి. అలా జరిగిపోకుండా కూడా ఇలా పిన్తో జిప్స్ని లాక్ చేస్తే జిప్స్ అనేవి దగ్గరికే ఉంటాయి. చూడండి, జిప్స్ని మనం ఎంత లాగినా కూడా రావటం లేదు. ఇలా జిప్స్ని పిన్తో లాక్ చేయటం వల్ల అవి మరలా మనం తీసే వరకు కూడా సెక్యూర్గా ఉంటాయి. టిప్ నచ్చితే ట్రై చేయండి. అలాగే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇలా ఒక ఖాళీ బాటిల్ ఏదైనా సరే తీసుకుని దీనికి ఉన్న లేబుల్ని రిమూవ్ చేసేయాలి. ఇప్పుడు దీన్ని దేనికి ఉపయోగిస్తాం అనుకుంటున్నారా? వాషింగ్ మిషన్లో లిక్విడ్ సర్ఫ్ వేసేటప్పుడు బాటిల్ ఖాళీ అయిపోతుంది కదండి. ఇలా ఖాళీ అయిపోయిన బాటిల్లో కూడా ఎంతో కొంత లిక్విడ్ అనేది ఉంటుంది. జనరల్గా ఒక్కోసారి బాటిల్ అడుగున ఉండే ఈ లిక్విడ్ అనేది మెషిన్లో వేసిన బట్టలకి సరిపోగా ఎక్కువైపోయి చివరికి మిగిలిందైనా లేదా బట్టలకి వేద్దామంటే ఇంకా సరిపోదు అని వదిలేసిందైనా అయి ఉండొచ్చు అనమాట. కలెక్ట్ చేసిన బాటిల్లో ఉన్న లిక్విడ్ని మనకు అవసరమైనప్పుడు కొద్దిగా తీసుకుని బకెట్లో వేసి కొద్దిగా వాటర్ పోసుకొని దీనిలో మనం యూజ్ చేసేటువంటి చిన్న చిన్న నాప్కిన్స్ కానీ, కర్చీఫ్లు కానీ, ఫేస్ టవల్స్ని కానీ నానబెట్టడానికి యూజ్ చేసుకోవచ్చు. అంతే కదండి, డోర్ మ్యాట్స్ నానబెట్టడానికి కూడా మన దగ్గర ఉన్న బాటిల్లో లిక్విడ్ వేయకుండా ఇలా మనం కలెక్ట్ చేసినటువంటి లిక్విడ్ని యూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే ట్రై చేయండి. అలాగే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. కొంతమందికి ఎంత ట్రై చేసినా సరే చపాతీల షేప్ అనేది రౌండ్గా రాదు కదండి. చపాతీలు బయట ప్యాకెట్లో అమ్మే పరాటాల లాగా రౌండ్గా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలా షార్ప్గా ఉన్న టిఫిన్ బాక్స్ కానీ ఏదైనా బాక్స్ మూత కానీ తీసుకుని దీన్ని చపాతీ మధ్యలో పెట్టి వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం గట్టిగా ప్రెస్ చేసి అటు ఇటు రౌండ్గా మూతని జరిపినట్లయితే కనుక మూత షేప్ లాగా చపాతీ రౌండ్గా కట్ అవుతుంది. తర్వాత చపాతీకి ఉన్నటువంటి మిగిలిన ఎడ్జెస్ తీసివేసి స్లోగా మూత తీస్తే కనుక పర్ఫెక్ట్ రౌండ్ షేప్లో ఉన్నటువంటి చపాతీలు అనేవి రెడీ అయిపోయినట్లే. చపాతీలు చేయటం రాని వారికి అలాగే చపాతీలు ఏ షేప్లో చేసినా సరే ఈ టిప్తో రౌండ్గా మార్చుకోవచ్చు అన్నమాట. ఈ టిప్ నచ్చితే ట్రై చేయండి. అలాగే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మనం వంట చేసేటప్పుడు కానీ, ఏదైనా కలిపేటప్పుడు కానీ, నాన్ వెజ్ లాంటివి కడిగేటప్పుడు కానీ, బట్టలు హ్యాండ్ వాష్ చేసేటప్పుడు కానీ గాజులు ఇలా క్రిందికి దిగితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదండి. ఇలా గాజులు క్రిందికి జారకుండా ఉండాలి అంటే కొంచెం దళసరిగా టైట్గా ఉండే హెయిర్ బ్యాండ్ని తీసుకుని ముందుగా గాజులను వెనక్కి జరిపి తరువాత అవి జరగకుండా వాటి దగ్గర వరకు ఇలా హెయిర్ బ్యాండ్ వేసినట్లయితే గనక గాజులు అనేవి క్రిందికి రాకుండా మన పనికి ఆటంకం కలిగించకుండా ఉంటాయి. ఇది చిన్న టిప్ అయినా సరే మన అవసరానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. అలాగే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. జాబ్ చేసే లేడీస్ కొంతమంది గ్రాసరీ తీసుకొచ్చిన తర్వాత వాటిని డబ్బాల్లో పోయటానికి వాళ్ళకి టైం అనేది ఉండదు కదండి. అలా డబ్బాల్లో పోయటానికి టైం లేనప్పుడు తెచ్చిన గ్రాసరీని తెచ్చినట్లుగానే ఇలాగ ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకుంటే పిండ్లు కానీ ఇంకా పప్పులు కానీ పల్సెస్ కానీ ఏవైనా సరే పుచ్చులు పట్టకుండా పాడైపోకుండా ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. గ్రాసరీ కాకుండా మనం గింజలు అనేవి వాడుతుంటాం కదండి. అంటే అలసందలు కానీ ఇలా జొన్నలు కానీ బఠానీలు కానీ బ్లాక్ శనగలు కానీ ఇలాగా గింజలు వాడుతుంటాం కదండి. ఈ గింజలు మనం చాలా వరకు కూడా తక్కువగానే వాడతాం కాబట్టి వీటిని ఇలా సీసాల్లో పోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని నెలలైనా సరే పురుగు పట్టకుండా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. పొద్దున్నే లేచి లంచ్ బాక్సులకు వండటం ఒక టాస్క్ అయితే ఆ లంచ్ బాక్సులను బ్యాగ్లో సర్దటం, మరీ ముఖ్యంగా స్పూన్ని బ్యాగ్లో ఎక్కడ ఎలా అరేంజ్ చేయాలనేది మరీ పెద్ద సమస్య. మరి నేనైతే స్పూన్ ఎలా పెడతానో చూసేయండి. శుభ్రంగా ఉన్న ఒక హ్యాండ్ కర్చీఫ్ని తీసుకుని దాన్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా పాకెట్స్ లాగా వచ్చే విధంగా ఫోల్డ్ చేసి మధ్యలో ఉన్న పాకెట్లో స్పూన్ని పెట్టి తర్వాత ఈ కర్చీఫ్ని స్పూన్ ఉన్నంత వరకు ఫోల్డ్ చేసి లంచ్ బ్యాగ్లో ఒక సైడ్ పెట్టి లంచ్ బ్యాగ్ జిప్ వేసేస్తాను. మరి మీరు లంచ్ బ్యాగ్లో స్పూన్ని ఎలా అరేంజ్ చేస్తారు అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. అలాగే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. For more videos please subscribe my channel.